ఆనందరావు, ఆడాడు కూడా ఇద్దరు ముగ్గురు రండి అమ్మా, ఇటు రండి అమ్మా, ఇద్దరు ముగ్గురు రండి.
అన్నా అన్నా వాళ్ళు రా వదిలేసి
వెనకమాల వస్తారు క్యూలో. అమ్మా ఎవరు వస్తారు మళ్ళీ అక్కడే చూస్తారు.
చూడు ఆయుష్నా.
రండి అమ్మా. ఇప్పుడు ఇప్పుడు వచ్చామనుకో. రామ్మా, మళ్ళీ అక్కడే చూద్దాం. రండి, మళ్ళీ అక్కడే దూరం రండి అమ్మా. అటు నుంచి నుంచి అటు నుంచి
మీరు నుంచోండి అమ్మా, అక్కడ అక్కడ మీరు అక్కడ నుంచోండి, వాళ్ళు నుంచోండి, అట్లా నుంచోండి.
వాళ్ళు కనిపిస్తున్నారు అన్నా, వాళ్ళు కనిపిస్తున్నారు.
ఏ దండ
కొంచెం బండి వెనక్కి పెట్టమా, కొంచెం వెనక్కి పెట్టు.
ఇంకోళ్ళు వేయండి. రెండో దండ
రెండేసాం రెండేసాం. ఆ పూలు ఇవ్వండి, పూలు
కూలీండి. అగస్త్యం రెండు మాటలు చెప్పు. సుందరయ్య గారి గురించి, పేదల కోసం పాటుపడ్డాడు.
నేను కూడా అటు వెళ్తాను అందుకని.
మీరు వెళ్తారు అక్కడికి?
ఏయమ్మా మీరేనమ్మా, ఈయన ఉన్న ఆస్తి అంతా ఇట్లాగే పేదలకు రాసేసి హాస్పిటల్ పెట్టాడు నెల్లూరులో. కమ్యూనిస్టు పిల్లలు పిల్లలకు ఆస్తి ఇవ్వాల్సి వచ్చిందేమని ఆ పిల్లలకు లేకుండా ఆ పుణ్యం.
ఇటు క్రాస్గా ఇటు నుంచోండి అడ్డంగా అడ్డంగా
ఏయమ్మా మీ పెద్ద కూడా
ముందుకెళ్ళి
ముందుకెళ్ళి ఏయమ్మా.
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య.
బొంగ అమ్మటికెళ్ళి నుంచో, అట్టగా నుంచో.
ఏ మాట్లాడబాకండి, బాయ్ మాట్లాడబాకండి.
చెప్పండి.
చెప్పు చెప్పు నువ్వు.
మన ఈరోజు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు జయంతి.
లే
ఆయన నెల్లూరు జిల్లాలో కోవూరు తాలూకాలో అలగానిపాడేటువంటి గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఆయన జన్మించాడు. ఆయన జన్మించడం పెద్ద విశేషం కాదు, కానీ ఆయన పుట్టిన తర్వాత తర్వాత ఆయన దాదాపుగా పేద ప్రజల కోసమే నిత్యం శ్రమించాడు శ్రమించాడు. చిన్న వయసులోనే పదిహేడు సంవత్సరాలు ఆయన సుందరయ్య గారు అంటే మామూలుగా జనరల్గా సుందరయ్య అంటే ఏది తెలీదు. ఆయన సుందరరామిరెడ్డి ఆయన అసలు పేరు. ఒక రెడ్డి భూస్వామి కుటుంబంలో పుట్టి పుట్టి ఆయన చిన్నతనంలోనే ఆయన ఆరు సంవత్సరాలప్పుడు ఆయన తండ్రి చనిపోయాడు. చిన్నతనంలోనే ఆయన కమ్యూనిస్టు భావాలతో అలవర్చుకున్నాడు. దాదాపుగా వాళ్ళ ఇంట్లో భూస్వామి పాలేర్లు పనిచేస్తూ ఉండేప్పుడు పాలేర్లకు ఒక గిన్నెలోను వీళ్ళకి ఒక ఇంట్లో భోజనాలు ఒక వేరుగా పెట్టేసరికి దానికి కూడా ఆయన ఇంట్లో రెండు రోజులు భోజనం చేయకుండా నిరాహార దీక్ష చేసి అందరికీ ఒకటే రకంగా భోజనం పెట్టాలని చెప్పి ఆయన ఇంట్లో పెద్ద పోరాటం, పెద్ద గొడవ చేశాడు. అట్లాగే వాళ్ళ అక్క పెళ్ళి పెళ్లి జరిగితే పెళ్లిలో కూడా సహాయంతో భోజనాలు భోజనాలు పెట్టాలని చెప్పి భూస్వాములంతా కూడా భోజనం ఆ రోజున పరిస్థితి వేరుగా ఉండేది. భూస్వాములంతా ఒక ఒకసారి తర్వాత మిగతా వాళ్ళందరికీ ఒకసారి భోజనాలు పెట్టేవాళ్ళు. అట్లా కాదు, అందరు కలిపి పెడితేనే లేకపోతే లేదని చెప్పి ఆయన వండిన వంటలు వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇసుక పోసేసారు.
భోజనాలు ఎవరు తినకుండా ఇసురు పోసేసారు. ఇసురు పోసేసి అందరూ కలిపి ఒక రోజు సహబంతి భోజనం పెట్టాలి అంటే ఏమన్నా వేమన సహబంతి భోజనాలని ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఆనాడే చేశాడు. అట్లాగే పదిహేడు సంవత్సరాలకే ఆయన జాతీయోద్యమంలో పాల్గొన్నాడు. పదిహేడు సంవత్సరాలు చిన్నపిల్లాడు జైల్లో పెట్టాల్సి వచ్చింది. జైలు జైల్లో పెట్టాల్సి వస్తే చిన్నపిల్లలు స్కూల్కి పంపించారు. స్కూల్కి పంపించి రెండు మూడు ఏడు సంవత్సరాల తర్వాత అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులతో పరిచయం అయ్యి ఆ కమ్యూనిస్ట్గా తయారయ్యాడు. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆ రోజున కూలీల కోసం ఆయన నిత్యం కూలీల ఇంట్లోనే పనిచేసేవాడు. నెల్లూరులో ఆ డాక్టర్ల దగ్గర వైద్యం నేర్చుకుని అక్కడ కాన్పులు, ఆడవాళ్ళ కాన్పులు కూడా చేశాడు ఆయన ఆ గ్రామంలో. అట్లాగే ఆ గ్రామంలో ఉన్నటువంటి సరుకులు తెచ్చుకో, నెల్లూరు జిల్లా నుంచి తెచ్చుకోవాలి. అక్కడ నుంచి ఈయన సైకిల్ మీద సరుకులు తీసుకొచ్చి అక్కడ నెల్లూరులో ఎంతకైతే కొన్నాడో గ్రామంలో కూడా అందే రేటుకి చిల్లర కొట్లు, ఆ చిల్లర కొట్లో దోపిడీ ఎక్కువ జరుగుతుందని చెప్పి ఆ చిల్లర కొట్లో సరుకుల్ని అదే రేటుకి ఆయన అమ్మటం జరిగింది. అట్లాగే పెళ్ళైన తర్వాత పిల్లలు కలిగితే ఎక్కడ ప్రజల మీద మామూలుగా ఇది పని చేయలేకపోతున్నాను, పేదల కోసం పని చేయలేకపోతున్నానని చెప్పి పిల్లలు కూడా లేకుండా ఆయన ఆపరేషన్ చేయించుకొని మరి పెళ్లి చేసుకున్నాడు. ఆయన ఆపరేషన్ చేసుకొని పెళ్లి చేసుకున్నాడు. పిల్లలు లేకుండానే ఆయన జీవించాడు. అట్లాగే ఆయన సైకిల్ మీద పార్లమెంట్ సభ్యుడయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు, శాసనసభ పక్ష నాయకుడు అయ్యాడు, పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. అట్లాగే ఆ రోజున సైకిల్, ఈరోజు వార్డు మెంబర్లు అయితేనే కారులో తిరుగుతున్న పరిస్థితి. ఆయన పార్లమెంట్ సభ్యుడైనా సరే సైకిల్ మీద వెళ్ళేవాడు. అట్లాగే అర్ధరాత్రి మన తెలంగాణ సాయుధ పోరాటం ఐదు సంవత్సరాల పాటు ఈ నాయకత్వంలో జరిగింది. తెలంగాణలో వేల కోట్ల రూపాయలు, మన లక్షల పది లక్షల ఎకరాల భూమిని పంపిణీ జరిగింది. అట్లాగే ఆ పోరాటంలో అయిన దాదాపు జీవితాంతం ప్రజల కోసమే నిత్యం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తిని ఆ జన్మదినం సందర్భంగా ఈరోజు మన మైనేని రత్నప్రసాద్ గారు, మరి గడ్డిపాటి ప్రభాకరరావు గారు వీళ్ళందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషించదగినటువంటి విషయం.
గడ్డిపాటి ప్రభాకర్.
ఆయన ప్రపంచంలో వ్యవసాయ కూలీల కోసమే మొట్టమొదటి సంఘం పెట్టింది ఆయనే. అప్పటి వరకు వ్యవసాయ కూలీలకు సంఘమే లేదు. ఈ రోజున వ్యవసాయ కూలీలకు సంఘం ఏర్పడిందంటే భారతదేశ వ్యాప్తంగా ఈయన పెట్టిన సంఘమే, ఆయన ప్రారంభించిన సంఘమే. అట్లాగే నెల్లూరు జిల్లాలో నెల్లూరులో వీళ్ళ తమ్ముడిని డాక్టర్ చదివించాడు. డాక్టర్ చదివించి ఇప్పుడు నెల్లూరులో పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి పేరుతో ఒక హాస్పిటల్ ప్రజా వైద్యశాల నడుస్తుంది. గుంటూరులో ఎంత వైద్యం చేస్తారో అప్పుడు కూడా అంత వైద్యం అక్కడ జరుగుతూ ఉంది. ఆ ఆ హాస్పిటల్లో మన ఊరు పరుచూరి నాగేశ్వరరావు గారని కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఉండేవాడు. వాళ్ళ అబ్బాయి డాక్టర్గా ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఆ హాస్పిటల్లోనే అప్పటి నుంచి ఇప్పుడు దాకా డాక్టర్గా పనిచేస్తూనే ఉన్నాడు ఆ నెల్లూరులో ఈయన ఈ హాస్పిటల్లో. అందుకని అటువంటి అంటే ఎంత ఎంత తక్కువ వైద్యం అంటే రేట్లు ఉంటాయి అంటే అంత తక్కువ వైద్యం రేట్లు ఉంటాయి. చాలా తక్కువ రేట్లతో ఈ హాస్పిటల్ నడుపుతూ ఉన్నారు. అందుకని అటువంటి ఆదర్శమూర్తిని కి ఈ రోజున ఘనంగా మనం అమృతలూరులో నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కృష్ణప్రసాద్ గారు.
ఉమ్.
ఈరోజు ముఖ్యంగా మరి సుందరయ్య గారి గురించి అగస్టిన్ గారు కమ్యూనిస్ట్ నాయకులు చెప్పారు. మరి ముఖ్యంగా ఈరోజు మేడే కూడా, మేడే అంటే కార్మికులు. మరి కార్మికులు అంటే వాస్తవంగా మనం అంతా కూడా సంఘటితంగా ఉండే కార్మికులనే చూస్తుంటాం. ఎలక్ట్రిసిటీ సిబ్బంది అనో లేకపోతే ఆశా వర్కర్లను అట్లా. అసంఘటితం అంటే సంఘటితం లేకుండా మరి మనమందరం కూడా కూలి పనులకి మరి వెళ్ళేవాళ్ళు మీరందరూ. మరి ప్రభాకర్ గారు ఎంతో సదుద్దేశంతో మరి ఇక్కడ పేదలందరికీ అందాలన్న ఉద్దేశంలో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయటం, ఇది చూసి కొత్తపల్లి క్రాంతి కుమార్ గారని మద్రాసులో ఉంటాడు, ఆయన కమ్యూనిస్ట్ లీడరు. చిన్నప్పుడు మన గ్రామంలో వాళ్ళ నాన్న అమ్మ కొత్తపల్లి వెంకటేశ్వరరావు గారు, పుష్ప గారని వాళ్ళకి జన్మించాడు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగి కొన్నాళ్ళు బాగా ఆస్తి అంతా అవగొట్టుకుని మద్రాసు వెళ్ళిపోయి సంపాదించాడు. ఈ జరుగుతున్న కార్యక్రమాలు చూసి ఈరోజు మరి ఆ అన్నదానానికి అయ్యే ఖర్చు మరి అబ్బాయి నేను ఇస్తానని చెప్పి మరి ఆయన చెప్పటం, మరి ఆయన మరి ఆ దాని దాని సందర్భంగానే మరి ఈరోజు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. సుందరయ్య గారి గురించి చెప్పారు. మరి ఆ రోజుల్లో మరి ఆయన పిల్లలు లేకుండా కొన్ని వందల ఎకరాల ఆస్తి ఉంటే ఆస్తి అంతా కూడా పేదలకు ఇచ్చేసి మరి అట్లాగే ఒక హాస్పిటల్ పెట్టాడు. మరి వాళ్ళ తమ్ముడి పేరు మీద ఇందాక అగస్టిన్ గారు చెప్పారు. అటువంటి మహానుభావుల్ని మనం మరి జయంతి సందర్భంగా స్మరించుకుని అటువంటి వారిని మరి వ్యవసాయ కార్మిక కూలీలకు చట్టం ఇది తెచ్చిందే ఫస్ట్ ఆయన. మరి ఇవాళ మనం చూస్తున్నాం చిన్న చిన్న పదవులు ఉంటేనే ఎట్లా ఉంటున్నారో. ఆయన పార్లమెంట్ సభ్యుడైనా కూడా సైకిల్ వేసుకెళ్ళేవాడు. మరి నేను స్వచ్ఛందంగా నేను చూడటం జరిగింది. మరి అటువంటి మహానుభావుడు జయంతి, మేడే, మరి ఈ రెండింటికి క్రాంతి కుమార్ గారు అని చెప్పి మనూరు అంటే ఇప్పుడు తాతయ్య మాస్టర్ గారికి వాళ్ళ భార్యకి అన్నయ్య అవుతాడు. మరి ఆయన మరి డొనేట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఆయన అక్కడ ఎక్కడో మద్రాసు ఎప్పుడో వెళ్ళిపోయాడు నలభై ముప్పై సంవత్సరాల కిందట. మన గ్రామం పట్ల మరి పూర్తిగా మరి కమ్యూనిస్టులు అంటే పేదలంటే ఆయన ఇప్పుడు కూడా పేదలకి వైజ్ఞానిక పేద పిల్లలకి వైజ్ఞానిక జ్ఞానం బాగా రావటానికి ఏదైనా సైన్స్ అటువంటి వాటికి ఖర్చు పెడదామని ఆయన అక్కడి నుంచి మాట్లాడుతుంటాడు. పేదలను పైకి తీయాలనే భావనలో ఉంటాడు. అటువంటి క్రాంతి కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అబ్బాయి జిలేబీ పెట్టండి ముందు, తల జిలేబీ అప్పుడు భోజనం చేస్తాం.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా. అన్నదా అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం.
అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాన.